ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మానవ జీవితంలో ముఖ్యంగా కావాల్సింది శాంతి. అశాంతి తొలగిపోయి శాంతిప్రదమైనటువంటి జీవన విధానం మనకి కావాలి. అది కావాలంటే మనం ఏం చేయాలి? దీనికి పరిష్కారం ఏదైనా ఉందా అని గనక ఆలోచన చేసినట్లయితే, ఏదైనా సమస్యకు పరిష్కారం కావాలి అన్నప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు ఊపిరి ఎటువైపు నుంచి అయితే నడుస్తోందో అటువైపుకి అడుగు పెట్టాలి. అంటే మన ఊపిరి ఉంది చూసారా, ఇడ పింగళ, ఎడమ ముక్కు కుడి ముక్కు. ఈ కుడి ముక్కు నుంచి గాలి వచ్చిందనుకో అటువైపుగా అడుగు వేసి నడవాలి. ఎడమ వైపుకి గాలి వస్తున్నప్పుడు ఎడమ వైపుగా నడిస్తే పనులన్నీ కూడాను నెరవేరటానికి ఆస్కారం ఉంటుంది. నారాయణ నారాయణ అని చెప్పేసి 3 సార్లు ఎవరైతే మనస్సులో తలుచుకొని రావి చెట్టు గనక కనిపిస్తే మీకు ఆ రావి చెట్టు దగ్గర కూర్చొని శ్రీరామ జయరామ జయ జయరామ అని చెప్పేసి మంత్రాన్ని 11 సార్లు జపించండి. మీ సమస్యలకు పరిష్కారం అనేటువంటిది మీ మనస్సుకు వచ్చి తీరుతుంది. ఇది గురువారం శనివారం తప్పక ఆచరించండి. ఇలా ఆచరించినట్లయితే మీకు శాంతితో కూడిన జీవన విధానం కలిగి తీరుతుంది. మీ కార్యంలో అవరోధాలు గనక వస్తూ ఉన్నట్లయితే ప్రతి నెలలో మంగళవారం నాడు 11 రావి ఆకులు తీసుకొని వాటిపైన శ్రీరామ అని చెప్పేసి వ్రాసి ఎర్ర చందనంతో రాయాలి. అలా రాసిన తరువాత రాముల వారికి ఆ ఆకును సమర్పించాలి. అన్ని అవరోధాలు కూడా తొలగిపోతాయి. ఇంత గొప్ప విశేషం ఉంది ఇక్కడ. ఏ పనికైనా సరే మీరు బయలుదేరే ముందు వ్యతిరేక దిశలో 4 అడుగులు వేసి తర్వాతనే మీ పనిలోకి వెళ్ళండి. అప్పుడు ఆ పనికి వెళ్ళే సమయంలో నిమ్మకాయను తీసుకొని ఎక్కడైనా మీకు ఆవు పేడ కనిపిస్తే ఆ ఆవు పేడలో ఈ నిమ్మకాయను పాతి పెట్టండి.
మీకు విపరీతంగా అన్ని పనులు కూడాను కలిసి వస్తాయి. అట్లా అని చెప్పేసి ఆవు పేడ దొరకలేదే అని చెప్పేసి బాధపడద్దు. మీ జేబులోనే ఆ నిమ్మకాయని పెట్టుకొని వెళ్ళండి, తప్పనిసరిగా మీ పనులన్నీ కూడా నెరవేరుతాయి. అన్నిటికన్నా గొప్ప విశేషం చిన్ని ఉల్లిపాయ. చిన్ని ఉల్లిపాయని గార్లిక్ అంటారండి. గార్లిక్ అనేటువంటిది ఎప్పుడు జేబులో ఉండాలండి. జేబులో గనక చిన్నుల్లిపాయ గనక ఉంటే అన్ని పనులు కూడాను నెరవేరుతాయండి. మీరు ప్రయాణాలు చేసేటప్పుడు చిన్నుల్లిపాయ ఉండాలి, ప్రమాదాలు జరగవు. మీరు విమానంలో ప్రయాణం చేస్తున్నా సరే, విమానం గాల్లో ఎగిరినా సరే, చాలాసేపు గాల్లో చక్కర్లు కొట్టినా చివరికి గమ్యాన్ని చక్కగా చేరుస్తుంది. ఈ చిన్నులపై రక్షిస్తుంది మీ ప్రాణాన్ని. అట్లాగే రైల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు మీకు ఉల్లిపాయ కనుక జేబులో ఉంటే దొంగతనం చేసేవాళ్ళు వచ్చి మీ జోలికి రాకుండా పక్కకి వెళ్ళిపోతారు. దొంగతనం చేయాలని రైలు పెట్టెలో కాపు కాసి ఉండేటువంటి వాళ్ళు మీ జోలికి రారు. ఇది సత్యం అన్నమాట. ఇంత గొప్ప విశేషకరమైన ప్రభావాలు ఈ ఒక్క చిన్నుల్లిపాయలో దాగిన పరమార్థం అని చెప్పేసి గుర్తెరగండి. చిన్నుల్లిపాయ మీ జేబులో ఎల్లవేళలా ఉంచుకోండి. మీ స్కూటర్లోను మీ కారులోను తప్పనిసరిగా చిన్నుల్లిపాయ ఉంచుకోండి. మనసులో అశాంతి అనేటువంటిది రాదు. అశాంతి దూరం అయిపోయి మీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఆనందమయంతో హాయిగా అంటూ జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు.